ఇక్కడ చూడొచ్చు, ఇది ఏంటంటే ఈ వాతావరణంలో మార్పు కావచ్చు, లేదంటే ఎండలు కొద్దిగా ఎక్కువగా ఉండడము, ఆ తర్వాత వర్షాలు అనేది తక్కువ ఉండడంతో మీరు ప్రతి చేనులో చూసుకున్నట్లయితే ప్రతి చేనులో ప్రతి మొక్కకు ఈ పేను బంక్ అటాక్ అనేది చూడండి ఎంత హెవీగా ఉందో మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెల్ల దోమ కొద్దిగా ఉంది, ఆ తర్వాత పేను బంక, పచ్చ పేను బంక ఉంది, నల్ల పేను బంక ఉంది. సో చూడండి, ఇది ఇది ఇంతగానం ఉంటే ఏమవుతుందంటే మనకు మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది అనమాట. అంటే ఏదైతే మొక్క ఎదుగుదల అవ్వాల్సింది మొత్తము గ్రోత్ అంతా ఆగిపోయి అది మనకు రోజు రోజుకు కృంగిపోయి ఆకులు మొత్తము ఇట్లా ముడుచుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే మన ఆల్ క్లియర్ అనమాట. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనము రైతులకు ఆల్ క్లియర్ ఇస్తున్నాము. సో ఎంతైనా ముడత ఉండని, ఎంతైనా పేను బంకు ఉండని, మీకు ఈ ఒక్క ఆల్ క్లియర్ ఒక స్ప్రేతోనే మీకు ఫోర్ డేస్లో మొత్తం క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఆల్ క్లియర్ వద్దు వేరేదేమైనా కొట్టుకోవాలనుకుంటే అయితే మీకు మోనో క్రోటోఫాసు, ఆ తర్వాత అసిఫేటు, ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మోనోక్రోటోఫాస్ ఒక నలభై ఎంఎల్, ఆ తర్వాత అసిఫేట్ వచ్చేసి ముప్పై గ్రాములు ప్రతి ఇరవై లీటర్ల పంపుకి తీసుకోవాలి. అట్లా ఫస్ట్ ఒకసారి స్ప్రే చేయాలి. ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు పోదనమాట. ఆ తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ రెండు స్ప్రేలు అయితే రెండవ స్ప్రే కూడా చేయాల్సి ఉంటుంది. అంటే మోనో అస్టాఫ్ చేస్తే ఖచ్చితంగా సేమ్ మోనో అస్టాఫ్ రెండు సార్లు స్ప్రే చేస్తేనే మాత్రం ఇది అయితే క్లియర్ అవుతుంది. లేదు అంటే మీకు రెండు సార్లు స్ప్రే చేసే చేసుడేందుకు ఖర్చు ఎక్కువ అవుతుంది, కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది, మందు మందుకు ఖర్చులు ఎక్కువ అవుతాయి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆల్ క్లియర్ అనేది ఒక్కసారి కొడితే మీకు ఇది మొత్తం క్లియర్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఆల్రెడీ మన బ్రదర్ అయితే అటు సైడ్ కొడతా ఉన్నారు, చూసుకోవచ్చు. సో ఈ ఆల్ క్లియర్ కొడితే ఖచ్చితంగా ఇది మొత్తము తెల్లదోమ పచ్చదోమ పేను బంక అనేది చాలా మంచిగా క్లియర్ అవుతుంది. కాబట్టి ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. ఖచ్చితంగా వర్షాలు మనకు ఈ రెండు మూడు రోజుల్లో వర్షాలు అయితే కురిసేటట్టు మనకు వాతావరణ శాఖ చెప్తా ఉంది. మీరు పైన చూసుకోవచ్చు, మబ్బులు మబ్బులుగా ఉంది, మొత్తం మబ్బులుగా ఉంది. సో ఖచ్చితంగా వర్షాలు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మనకు వర్షాలు పడితే పడగానే మీరు వెంటనే స్ప్రే అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే లోపల తేమ ఉంది కానీ మీరు చూసుకోవచ్చు, బయట బయట పొరలో తేమ అయితే లేదు. కానీ మీరు కొద్దిగా లోపల చూసుకున్నట్లయితే ఇది తేమ అనేది ఉంది. అంటే ఇలాంటి సందర్భాల్లో మీరు స్ప్రే చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే అసలు వర్షాలు పడ కొన్ని చాలా రోజులయ్యాయి. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వర్షం పడ్డ తర్వాతనే స్ప్రే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇట్లా కొద్దిగా మనము పై పొర తీసేసి పైన లోపల మాత్రం ఇట్లా తడి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్ప్రే అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఆల్ క్లియర్ అనేది మీరు ఎప్పుడైనా స్ప్రే చేయాల్సిందే, ఎందుకంటే వేరే వాటితో పోల్చుకుంటే ఇది అనేది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మీరు వేరే మందులు రెండు మూడు మూడు సార్లు కొడితే రిజల్ట్ వస్తుంది, ఇది ఒకేసారి కొడితే మీకైతే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తుంది. ఎలాంటి డౌట్ అయితే లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్తబుల్. ఇది కేవలం టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి కొట్టుకోవచ్చు, ఏడు వందల.